హలో అండి అందరికీ అందరికీ ఎంతో నచ్చిన చింతపండు పులిహోరని మనం ఈరోజు తయారు చేసుకోబోతున్నాం. చూసేద్దాం ఈరోజు మనం ఎలా తయారు చేసుకోవాలో. ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులో ఒక చింతపండుని వేసుకొని అందులో కొన్ని వాటర్ని వేసుకొని ఒక పది నిమిషాల పాటు దాన్ని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అంతలోపు మనం రైస్ని పెట్టేసుకుందాం. రైస్లో కొంచెం పసుపు అండ్ ఆయిల్ అండ్ సాల్ట్ వేసుకొని రైస్ని మనం కుక్ చేసేసుకుందాం. అది రైస్ కుక్ అయ్యేలోపు మనం చింతపండు గుజ్జుని తీసేసి ఆ వాటర్లో పచ్చిమిరపకాయలు అండ్ ఆయిల్ అండ్ దానికి సరిపడినంత పసుపు అండ్ సాల్ట్, కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకుందాం, కొంచెం కరివేపాకు. ఇదంతా మనం స్టవ్ మీద పెట్టుకొని ఈ ఈ చింతపండు అంతా కొంచెం థిక్ పేస్ట్లా అయినంత వరకు మనం దీన్ని మరిగించాలి. తర్వాత ఒక జా మిక్సీ జార్లోకి ఆవాలు అండ్ కొంచెం అల్లం ముక్కల్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. అంతలోపు ఇది బాగా మరుగుతూ ఉంటుందన్నమాట. ఇలా చూసిన విధానం కన్నా థిక్ పేస్ట్లా అవ్వాలన్నమాట ఇది. చూసారు కదా, ఇంతలోపు మన రైస్ కూడా శుభ్రంగా కుక్ అయిపోయింది. ఈ రైస్ అంతటినీ కూడా మనం ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకొని కొంచెం కరివేపాకు అండ్ పచ్చి నూనెని వెయ్యాలి. పచ్చి నూనె ఎందుకు వేస్తామంటే మనం దీనికి అన్నం అనేది ముద్దలా కాకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. పైగా మనం రైస్ కుక్ అవుతున్నప్పుడే పసుపు అండ్ ఆయిల్ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి రైస్ అనేది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం ఆవాలు అండ్ అల్లాన్ని కూడా మిక్సీ చేసాం కదా, ఆ మిక్సీ పెట్టిన పౌడర్ని అంతా వీటిని వీటిలో కలిపేసుకోవాలి. శుభ్రంగా చేత్తో కలుపుకుంటేనే బాగా కలుస్తుంది. అప్పుడే మనకి పులిహోర అనేది టేస్టీగా ఉంటుంది, అప్పుడే బాగుంటుంది అన్నమాట. గరిటెతో కలిపేదానికన్నా చేత్తో కలిపితేనే మనకి బాగుంటుంది, బాగా కలుస్తుంది అన్నమాట మొత్తం అంతా. ఇంతలోపు మన చింతపండుది కూడా మనకి రెడీ అయిపోయింది పేస్ట్. ఈ చింతపండుని పేస్ట్ని కూడా మనం రైస్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడే మనం సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. శుభ్రంగా ఇది కూడా కలిపేసుకోవాలి మొత్తం చేత్తోని, చూసిన విధంగా కలిపేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా కలిసిపోయిందో. ఇప్పుడు దీనిలో పోపులను రెడీ చేసుకుందాం. ఫస్ట్గా వేరుశనగ గుళ్ళని వేపేసుకుందాం. ఫస్ట్ విడివిడిగా వేపుకుంటేనే బాగుంటుంది. వేరుశనగ గుళ్ళు అనేది పోపులతో కాకుండా విడిగా వేపుకోండి. మరీ మాడిపోయినట్టు కాకుండా ఇలా గోల్డ్ కలర్లో వేపేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. తర్వాత అదే ఆయిల్లో పోపులను కూడా వేపేసుకుందాం మనం. వేపేసుకొని రైస్లో కలిపేసుకుందాం రెండు కలిపి. చూసారు కదా ఎంత చక్కగా మనకి చింతపండు పులిహోరని రెడీ చేసేసుకున్నాం. చాలా టేస్టీగా ఈజీగా అయిపోతుంది మనకి చింతపండు పులిహోర. మీరు కూడా ట్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. Thanks for watching.